నిర్గమకాండము 29వ అధ్యాయము. అహరోను అతని కుమారులు యాజకులుగా ఒక ప్రత్యేక విధానంలో నన్ను సేవిస్తున్నారని తెలియజేసేందుకు నీవు చేయాల్సిన దానిని ఇప్పుడు నేను నీకు చెబుతాను. ఒక కోడెదూడను, కలంకం లేని 2 పొట్టేళ్లను సంపాదించు. తర్వాత పులియజేసే పదార్థం లేని సన్నని గోధుమ పిండితో రొట్టె చేయాలి. ఒలీవ నూనెతో కలిపి చేసే రొట్టెలకు కూడా అవే వస్తువులు ఉపయోగించాలి. నూనెతో కలిపి చిన్న చిన్న పల్చటి భక్ష్యములు చేయాలి. ఈ రొట్టెలు భక్ష్యములు ఒక బుట్టలో పెట్టాలి. ఆ బుట్టను అహరోనుకు అతని కుమారులకు ఇవ్వాలి. అదే సమయంలో కోడెదూడను, 2 పొట్టేళ్లను కూడా వారికి ఇవ్వాలి. తర్వాత అహరోనును అతని కుమారులను సన్నిధి గుడారం మొదటి ద్వారం దగ్గరకు తీసుకురావాలి. నీళ్లతో వాళ్లకు స్నానం చేయించాలి. అహరోనుకు అతని చొక్కా తొడిగించాలి. ప్రత్యేక ఏఫోదుతో ఉండే అంగీని అతనికి ధరింపజేయాలి. అప్పుడు ఏఫోదును, న్యాయతీర్పు పైవస్త్రాన్ని అతనికి కట్టాలి. అందమైన దట్టిని అతనికి కట్టాలి. అభిషేక తైలము తీసుకుని అతని తల మీద పోయాలి. అహరోను ఈ పనికి ఏర్పరచబడ్డాడని ఇది సూచిస్తుంది. తరువాత అతని కుమారులను అక్కడికి తీసుకురావాలి. వారికి తెల్ల అంగీలు ధరింపజేయాలి. అప్పుడు వారి నడుములకు దట్టీలు చుట్టాలి. ధరించేందుకు ప్రత్యేక టోపీలను వారికి ఇవ్వాలి. వారు యాజకులుగా ఉండడం అప్పుడు ప్రారంభమవుతుంది. శాశ్వతంగా కొనసాగే ప్రత్యేక చట్టం వల్ల వారు యాజకులుగా ఉంటారు. ఈ విధంగా అహరోనును అతని కుమారులను నీవు యాజకులుగా చేయాలి. తర్వాత సన్నిధి గుడారం ఎదుటకు కోడెదూడను తీసుకురావాలి. అహరోను అతని కుమారులు ఆ కోడెదూడ మీద వారి చేతులు పెట్టాలి. అప్పుడు ఆ సన్నిధి గుడారం ఎదుట ఆ కోడెదూడను చంపాలి. దీనిని యెహోవా చూస్తాడు. అప్పుడు ఆ కోడెదూడ రక్తంలో కొంత తీసుకుని బలిపీఠం దగ్గరకు వెళ్ళాలి. బలిపీఠం కొమ్ముల మీద నీ వేళ్లతో కొంచెం రక్తం చిలికించాలి. మిగిలిన రక్తం అంతా బలిపీఠం అడుగున కుమ్మరించాలి. తరువాత గిత్త లోపలి కొవ్వు అంతా తీసేయాలి. కాలేయంలో కొవ్విన భాగాన్ని, 2 మూత్రగ్రంథులను, వాటి చుట్టూ ఉండే కొవ్వును తీసి బలిపీఠం మీద దహించాలి. తర్వాత కోడెదూడ మాంసం, చర్మం, ఇతర భాగాలు తీసుకొని మీ పాలెము వెలుపటికి వెళ్ళాలి. అక్కడ పాలెము వెలుపల వీటిని కాల్చివేయాలి. ఇది యాజకుల పాపాలను తీసివేయు అర్పణ. తరువాత పొట్టేళ్లలో ఒకదాని తల మీద తమ చేతులు పెట్టమని అహరోనుకు అతని కుమారులకు చెప్పు. అప్పుడు ఆ పొట్టేలును చంపి ఆ రక్తం భద్రం చేయాలి. ఆ రక్తాన్ని బలిపీఠం నలువైపులా వెదజల్లాలి. అప్పుడు పొట్టేలును ముక్కలు ముక్కలుగా కోయాలి. పొట్టేలు లోపలి భాగాలను, కాళ్లను కడగాలి. వీటిని పొట్టేలు తల ఇతర భాగాలతో కలిపి పెట్టాలి. అప్పుడు ఆ మొత్తాన్ని బలిపీఠం మీద దహించివేయాలి. ఇది దహించబడ్డ దహనబలి. ఇది యెహోవాకు అర్పించబడింది. ఇది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. అది ఆయనకు ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. ఇది నిప్పు ఉపయోగించి యెహోవాకు అర్పించే అర్పణ. ఇంకో పొట్టేలు మీద వారి చేతులు ఉంచమని అహరోనుకు అతని కుమారులకు చెప్పు. ఆ పొట్టేలును చంపి దాని రక్తం భద్రం చేయాలి. అహరోనుకు అతని కుమారులకు వారి కుడి చెవి కొనల మీద ఆ రక్తం చల్లాలి. ఇంకా వారి కుడి చేతుల బొటనవేళ్ల మీద కొంత రక్తం ఉంచాలి. వారి కుడి పాదాల బొటని వేళ్లపై మరికొంత రక్తం ఉంచాలి. అప్పుడు బలిపీఠం మీద నాలుగు వైపులా రక్తం చల్లాలి. తర్వాత బలిపీఠం నుండి కొంత రక్తం తీసుకోవాలి. ప్రత్యేక తైలంతో దాన్ని కలిపి అహరోను మీద, అతని బట్టల మీద దాన్ని చల్లాలి. ఆయన కుమారుల మీద, వారి బట్టల మీద దాన్ని చల్లాలి. అహరోను అతని కుమారులు ఒక ప్రత్యేక విధానంలో నన్ను సేవిస్తున్నారని ఇది సూచిస్తుంది. ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వారి బట్టలు ఉపయోగించబడతాయని ఇది సూచిస్తుంది. అప్పుడు పొట్టేలు నుండి కొవ్వును తీయాలి. అహరోనును ప్రధాన యాజకునిగా చేసే ఆచార క్రమంలో ఉపయోగించే పొట్టేలు ఇది. తోక చుట్టూ ఉండే కొవ్వును, శరీరం లోపలి భాగాలను కప్పి ఉండే కొవ్వును తీయాలి. కాలేయంలో క్రొవ్విన భాగాన్ని తీయాలి. మూత్రగ్రంథులు రెండింటినీ, కుడి కాలును తీయాలి. పులియని పదార్థం లేకుండా నీవు చేసిన రొట్టెలు గల బుట్టను తీసుకుని యెహోవా ముందు పెట్టాలి. బుట్టలోని రొట్టె ఒకటి, ఒలీవ నూనెతో చేసిన రొట్టె ఒకటి, పలుచని చిన్న భక్ష్యము ఒకటి బుట్టలో నుండి బయటికి తీయాలి. అప్పుడు వీటిని అహరోనుకు అతని కుమారులకు ఇవ్వు. యెహోవా ఎదుట వీటిని తమ చేతులతో పట్టుకుని ఉండమని వారితో చెప్పు. ఇది యెహోవాకు ప్రత్యేకమైన అర్పణ. అప్పుడు అహరోను అతని కుమారుల చేతుల్లో నుంచి వీటిని తీసుకొని పొట్టేలుతో పాటు బలిపీఠం మీద పెట్టు. యెహోవా సన్నిధిని ఇంపైన సువాసన కలుగునట్లు దహనబలిగా వాటిని బలిపీఠం మీద దహించాలి. ఇది నిప్పు ఉపయోగించి యెహోవాకు ఇచ్చే అర్పణ. అప్పుడు పొట్టేలు యొక్క బోరను తీసుకోవాలి. ఇది అహరోను ప్రధాన యాజకునిగా చేసే ఆచార క్రమంలో ఉపయోగించే పొట్టేలు. పొట్టేలు బోరను యెహోవా సన్నిధిలో ఇచ్చిపుచ్చుకునే ప్రత్యేక అర్పణగా అర్పించాలి. జంతువుల్లోని ఈ భాగం నీది. అప్పుడు అహరోనును ప్రధాన యాజకునిగా చేయుటకు ఉపయోగించిన పొట్టేలు రొమ్ము, కాలు తీసుకో. వాటిని అహరోనుకు అతని కుమారులకు ఇయ్యి. ఇది అర్పణలో ఒక ప్రత్యేక భాగం అవుతుంది. ఇజ్రాయేలు ప్రజలు ఈ భాగాలను అహరోనుకు అతని కుమారులకును ఎల్లప్పుడూ ఇస్తూ ఉండాలి. ఇజ్రాయేలు ప్రజలు యెహోవాకు అర్పణ అర్పించినప్పుడల్లా ఈ భాగాలు ఎప్పుడూ యాజకులకే చెందుతాయి. ఈ భాగాలను వారు యాజకులకు ఇచ్చినప్పుడు అవి యెహోవాకు ఇచ్చినట్టే అవుతుంది. అహరోను తయారు చేసిన ఆ ప్రత్యేక వస్త్రాలను భద్రం చేయాలి. అతని తర్వాత జీవించే వారందరికీ ఈ వస్త్రాలు చెందుతాయి. వారు యాజకులుగా ఏర్పాటు చేయబడినప్పుడు ఈ వస్త్రాలు ధరిస్తారు. అహరోను తర్వాత అతని కుమారుడు ప్రధాన యాజకుడవుతాడు. ఈ కుమారుడు పరిశుద్ధ స్థలంలో పరిచర్య చేసేందుకు సన్నిధి గుడారంలోకి వచ్చినప్పుడు ఆ వస్త్రాలు ధరిస్తాడు. అహరోనును ప్రధాన యాజకునిగా చేసేందుకు ఉపయోగించిన పొట్టేలు మాంసాన్ని ఒక పవిత్ర స్థలంలో వండాలి. అప్పుడు అహరోను అతని కుమారులు సన్నిధి గుడారం ఎదుట ద్వారం ముందు ఆ మాంసం తినాలి. మరియు బుట్టలోని రొట్టెను కూడా వారు తినాలి. వారు యాజకులుగా చేయబడ్డప్పుడు వారి పాపాలను పరిహరించేందుకు ఈ అర్పణలు ఉపయోగించబడ్డాయి. ఇప్పుడు వారు ఈ అర్పణలను తినాలి. ఆ పొట్టేలు మాంసంలో గాని ఆ రొట్టెలో గాని ఏమైనా మర్నాటి ఉదయానికి మిగిలి ఉంటే దానిని కాల్చివేయాలి. ఆ రొట్టె మాంసం ఒక ప్రత్యేక సమయంలో ఒక ప్రత్యేక విధానంలో మాత్రమే తినవలసినవి గనుక మీరు వాటిని తినకూడదు.
అహరోను అతని కుమారుల కోసం నీవు చేయాలని నేను నీకు ఆజ్ఞాపించిన వీటన్నిటినీ నీవు చేయాలి. వీటిని 7 రోజుల వ్యవధిలోపు నీవు చేయాలి. రోజుకు ఒక ఎద్దు చొప్పున 7 రోజులు వధించాలి. ఇది అహరోను అతని కుమారుల పాపము కోసం అర్పణగా ఉంటుంది. బలిపీఠాన్ని పవిత్రం చేసేందుకు నీవు ఈ బలులను ఉపయోగించాలి. బలిపీఠాన్ని పవిత్రం చేసేందుకు దాని మీద ఒలీవ నూనె పోయాలి. 7 రోజుల పాటు బలిపీఠాన్ని నీవు పవిత్రం చేయాలి. ఆ సమయంలో బలిపీఠం అపవిత్రం అవుతుంది. బలిపీఠం మీద ప్రతిరోజు ఒక అర్పణ అర్పించాలి. ఒక సంవత్సరం వయసు గల 2 గొర్రెపిల్లల్ని వధించాలి. ఒక గొర్రెపిల్లను ఉదయం, మరో గొర్రెపిల్లను సాయంత్రం అర్పించాలి. మొదటి గొర్రెపిల్లను నీవు వధించినప్పుడు 10వ వంతు సన్నటి గోధుమ పిండిని ఒక పావు ద్రాక్షారసంతో కలిపి అర్పణగా చేయాలి. ఉదయం చేసినట్టే సాయంత్రం రెండో గొర్రెపిల్లను వధించినప్పుడు కూడా 10వ వంతు సన్నని పిండిని అర్పించాలి. ఒక పావు ద్రాక్షారసం అర్పించాలి. ఇది యెహోవాకు భోజన అర్పణం అవుతుంది. ఈ అర్పణను నీవు దహించినప్పుడు యెహోవా దీని సువాసనను చూసి ఆనందిస్తాడు. ప్రతిరోజు యెహోవాకు అర్పణగా వీటిని నీవు దహించాలి.